Hi guys, what's up? Robinhood is back. మీరందరూ మన వీడియోలు చూస్తుంటారు. రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను, అమెరికాలో ఇల్లులు ఎలా కడతారని. నేను మీ అందరికీ ప్రామిస్ చేశాను, లైవ్ లొకేషన్లోకి వచ్చి అమెరికాలో ఇల్లులు ఎలా కడతారో చూపిస్తానని. నేను ఇప్పుడు లైవ్ లొకేషన్లో ఉన్నాను. ఒకసారి చూద్దాం గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంటుందో ఇక్కడ. ఫస్ట్ థింగ్ యాజ్ యూజువల్, ఇప్పుడు కనుక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ల్యాండ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా ల్యాండ్. సో స్క్రాచ్ లెవెల్ నుంచి చూపిస్తాను, ఒకసారి ఫాలో అవ్వండి ప్రాపర్గా. సో ఇలా ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. బిహైండ్ the scene వచ్చేసరికి ఈ కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవన్నీ ఆల్రెడీ సెటప్ చేసేసారు. ఇప్పుడు మీరు చూస్తుంది just open land. Once open land move అయిన తర్వాత పదండి ముందుకెళ్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ వీళ్ళంతా కన్స్ట్రక్షన్ లేబర్ అనమాట. మోస్ట్లీ వీళ్ళంతా కూడా ఎక్కడి నుంచి వస్తారంటే ఆ మెక్సికో నుంచి. అంటే అందరూ లీగల్గా వర్క్ చేసేవాళ్ళే, కాకపోతే ఇక్కడ కన్స్ట్రక్షన్కి మాత్రం లేబరు ఎక్కువ మంది కూడా మెక్సికో నుంచే వస్తారు. ఇక్కడ లోకల్ పీపుల్ ఎవరు కూడా మేబీ వాళ్ళకి స్కిల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, they are not really that interested అనమాట. సో అందువల్ల మీరు ఇక్కడ చూస్తే ఇడంతా లోకల్ పీపుల్, ఇక్కడ ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో మెక్సికన్స్ ఉంటారు. సో మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ అది వాల్ అనమాట. ఇప్పుడు మిమ్మల్ని ఓపెన్ ప్లేస్ ఇక్కడ ఏదైతే ఈ ల్యాండ్ ఉందో ఇక్కడ నుంచి we can move forward. And behind the scene మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అసలు నాకు ఈ థాట్ ఎందుకు వచ్చిందో చెప్తాను చూడండి. మీ అందరికీ ఈ హౌస్లు ఎందుకు చూపించాలనుకున్నాను, నేను యూఎస్కి వచ్చి చాన్నాళ్ళు అవుతుంది. నాకు కూడా చాలా క్యూరియస్గా ఉండేదన్నమాట. వచ్చిన ఇనిషియల్ డేస్లో అమెరికాలో ఇల్లులు ఎలా కడతారు, అండ్ మోర్ ఓవర్ వచ్చేసరికి ఇక్కడ ఇల్లులు లైఫ్ టైం వచ్చేసరికి 100 సంవత్సరాలు అంటారు. అఫ్కోర్స్ 100 సంవత్సరాలు కాకపోయినా ఒక 50 ఏళ్ళైనా ఉంటాయి. అంటే 50 సంవత్సరాల పాటు అంత దృఢంగా ఉండేటట్టుగా ఇల్లు ఎలా కడతారు. And at the same time వచ్చేసరికి ఇల్లులు చూసినప్పుడు చాలా బాగుంటాయి, బయట నుంచి ఏమో డబ్బాలాగా ఉంటాయి, కానీ లోపల ఇన్సైడ్ మాత్రం చాలా బాగుంటుంది. బిహైండ్ the scene నాకేమనిపించేదంటే ఒక్కసారి ఎక్కడైనా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్లోకి వెళ్ళి ఇల్లులు ఎలా కడతారో చూస్తే నాకు మొత్తం రియాలిటీ తెలిసింది అనుకున్నాను. నేను ఆ విధంగా రీసెంట్ టైమ్స్లో కొంచెం రీసెర్చ్ చేసినప్పుడు లైవ్ లొకేషన్స్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేసి స్క్రాచ్ లెవెల్ నుంచి నోటీస్ చేశాను ఎలా కడతారో. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో మీకు ఇనిషియల్గా చూపించింది ఓపెన్ ల్యాండ్, ఒకసారి మరలా చూపిస్తాను ఓపెన్ ల్యాండ్. ఆ ఓపెన్ ల్యాండ్ ఇదిగోండి, ఇలా ఓపెన్ ల్యాండ్ ఉంది కదా. ఈ ఓపెన్ ల్యాండ్ ఉన్న తర్వాత ఇప్పుడు చూడండి మీరు ఆ ల్యాండ్ ఏదైతే ఉందో ఓపెన్ ల్యాండ్ మీద మన ఇండియాలో ఎలాగైతే బేస్మెంట్ ఉంటుందో అలా బేస్మెంట్ ఇదిగోండి, ఇది ఒక్కటి సిమెంట్ ఫ్రేమ్ చూశారు కదా. ఇక్కడ వచ్చేసరికి ఇది 9 ఇంచెస్ అనమాట. ఆ సిమెంట్ ఫ్రేమ్ ఏదైతే అంటే 1 ఇంచ్ అంటే 2.5 సెంటీమీటర్ అనమాట. అది ఒక 9 ఇంచెస్. లేకపోతే కొందరు బిల్డర్స్ ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ బిల్డర్స్ ఉంటారు, 10 ఇంచెస్ వేసుకోండి, ఒక 25 సెంటీమీటర్స్ ఎత్తున వేస్తారనమాట. అంతే, ఇంకా ఎంతకంటే ఇంకా హైట్ ఏమి ఉండదన్నమాట. ఆ 25 ఇంచెస్ దాదాపుగా అంత ఎత్తున సిమెంట్ ఇక్కడ వేస్తారు. ఇప్పుడు చూసినట్టయితే మీరు ఫ్రేమ్కి చుట్టుపక్కల కూడా ఇనిషియల్గా ఇలా చెక్కలతో పెట్టి కొట్టేసి చూడండి, ఇవన్నీ మీరు ఇప్పుడు ఏదైతే ఈ పైప్స్ చూస్తున్నారో మనకి వాటర్ సప్లై, రెస్ట్ రూమ్కి అంటే టాయిలెట్కి ఎలాగైతే అవన్నీ ఇంటర్నల్గా గ్రౌండ్ చెప్పాను కదా ఇందాక, గ్రౌండ్లో ఆల్రెడీ మొత్తం కూడా బిల్డ్ చేసేసారని. అదనమాట సంగతి. ఈ పైపులన్నీ కూడా ఇంటర్నల్. అండ్ ఇదిగోండి చూస్తున్నారు మీరు. పదండి ముందుకెళ్దాము. వీల్ అబ్జర్వ్ కేర్ఫుల్లీ. ఇదంతా కన్స్ట్రక్షన్ ఏరియా కాబట్టి ఒక్కోసారి రిస్ట్రిక్టెడ్ ఏరియా. మనం ఆల్రెడీ వీళ్ళతో మాట్లాడాము, సో నో ప్రాబ్లం. చూడండి, ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొద్దిగా ప్లేస్ ఏదైతే ఉందో హౌస్కి ఎంట్రన్స్ అనమాట. అంటే నాకు ఆల్రెడీ ఇలా చూడడం వల్ల కొంచెం క్లారిటీ వచ్చింది, మీకు తర్వాత చెప్తాను. సో ఇదైతే హౌస్ ఎంట్రన్స్ ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇల్లు కట్టిన తర్వాత నీకు మరలా ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది హౌస్ కన్స్ట్రక్షన్, ఇల్లు ఇనిషియల్ స్టార్టింగ్. మీరు ఇక్కడ ఏదైతే ఇది చూస్తున్నారో ఇది వచ్చేసరికి గరాజ్ అంటారనమాట. ఇవి 2 కార్లు పెట్టుకునే గరాజ్ ప్లేసు, ఈ బేస్మెంట్ ఇక్కడ ఏదైతే మీరు చూస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి హౌస్ ఎంట్రన్స్ లోపలికి ఉంటుంది. అక్కడ మీరు ఆ పైపులు ఏదైతే కనపడుతున్నాయో ఆ పైపులు ఉన్న ప్లేస్ దగ్గర ఐలాండ్ అని వచ్చింది అనమాట. అంటే మన వాటర్ షింక్ ఏదైతే ఉందో అక్కడ అది వచ్చింది అనమాట. ఇక్కడ మీరు ఒక చిన్న స్పాట్ చూస్తున్నారు, ఆ స్పాట్ ఏదైతే ఉందో అక్కడ బేసిక్గా బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ చిన్న ప్లేస్ వచ్చేసరికి అక్కడ వచ్చేసరికి ఒక చిన్న రూమ్ వచ్చింది అనమాట. అది సంగతి. ఇలాగ మీరు నోటీస్ చేసినట్టయితే ఇక్కడ యుఎస్లో ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. బిఫోర్ that మళ్ళీ రియేటరేట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ ఓపెన్ ల్యాండ్కి ఆల్రెడీ అండర్ గ్రౌండ్లో drainage system and water and everything వాళ్ళు ఆల్రెడీ సెటప్ చేసేసారు. ఇప్పుడు ఆన్ టాప్ ఆఫ్ that ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఈ సిమెంట్ ఆల్రెడీ ఒక 10 ఇంచులతో ఒక పూత పోసేసారనమాట. అంటే మన దగ్గర ఎలా చెప్పాలంటే ఇండియాలో ఇనిషియల్గా అయితే మన దగ్గర చాలా క్వాలిటీగా దాదాపుగా చెప్పాలంటే ఒక 5 ఫీట్స్ లోతులో తవ్వుతారు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు. ఇక్కడ జస్ట్ మ్యాటర్ ఆఫ్ ఒక 25 సెంటీమీటర్స్ హైట్ అనమాట. అది సిమెంట్ వేసేసిన తర్వాత వీళ్ళు వెయిట్ చేస్తారనమాట. అంటే అది మొత్తము గట్టిపడ్డానికి హార్డ్లీ ఒక 2 వీక్స్ వెయిట్ చేస్తారు అంతేను, అంతకంటే ఎక్కువ రోజులేమి కాదు. వన్స్ ఇది సెటప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ ఒకే టైంలో వీళ్ళు మినిమం ఒక 5 హౌసులకి ఇలాగే కన్స్ట్రక్ట్ చేస్తారన్నమాట. ఇదిగో అక్కడ చూసినట్టయితే మీరు వీళ్ళంతా ఈ మెక్సికన్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట, పనులు చేసుకుంటుంటారు ఇక్కడికి వచ్చి పని. ఇది బేసిక్గా వాళ్ళ లంచ్ టైము, అందుకే they are enjoying their lunch. Hi, how are you buddy? Is it lunch time for you? Oh no, okay. మీరు ఇక్కడ చూస్తే ఇది నేను చెప్పాను కదా, సింగిల్ షాట్లో ఏ బిల్డర్ అయినా సరే ఒకేసారి ఒక 5 హౌసుల్ని ఇనిషియల్గా ఇలా బేస్మెంట్ ఏదైతే ఆ సిమెంట్ బేస్మెంట్ వేస్తారు ఒక 5 హౌసెస్కి. ఇదిగోండి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ యుఎస్లో ఈ ట్రంప్ దెబ్బకి హౌసింగ్ మార్కెట్ కూడా డౌన్ అయింది. అందువల్ల వీళ్ళకి సేల్స్ తగ్గిపోయి ఇక్కడ కనుక మీరు నోటీస్ చేసినట్టయితే ఒక 3 బేస్మెంట్లు ఉన్నాయి ప్రజెంటు, 1, 2, 3. ఓకే, ఇప్పుడు ఏ హౌస్ అయినా సరే వెరీ సింపుల్ అండి. నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిన్న ప్లేస్ ఏదైతే ఉందో ఇది జస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ బేస్మెంట్ ఏదైతే ఉందో ఇది కార్ గరాజ్ ప్లేస్ అనమాట ఇది. సో అది ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైతే ఆ బ్లాక్ కలర్ పైప్స్ చూస్తున్నారో అవన్నీ బాత్రూమ్స్కి సంబంధించినవి. Already underground drainage system already ఉంది. సో వాటి నుంచి ఇవి పైప్స్ ఇన్స్టాల్ చేశారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మీకు హౌస్ చూపిస్తాను ఎలా కన్స్ట్రక్ట్ చేశారు. వన్స్ ఒకసారి ఈ బేస్మెంట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే, షూర్ వన్స్ ఈ బేస్మెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు. ఒకసారి వీళ్ళతో మాట్లాడదాము. Hello brother, where are you from? Which country?
México.
Mexico. Oh great, you guys are enjoying your life here in America.
Es el de la América aquel.
How is your life?
Este es el que le va a la América.
America, you guys are enjoying?
Yo le voy a los Pumas.
Wow, great.
Hey.
Hi. Hello brother, how are you doing? You are busy with your phone? Okay, okay, great. Hi. Hi. చూడండి, ఇక్కడ వెరీ నైస్ పీపుల్ అండి. నేను చెప్పాను కదా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళు చిన్న జాబ్ చేయని పెద్ద జాబ్ చేయని ప్రతి ఒక్కరితోనూ రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు ఇక్కడ జనం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు చేసే పనిని they respect their work, they respect their work, they respect their work అనమాట. అంటే I mean to say, చేసే చిన్న జాబ్ అయినా సరే అది క్వాలిటీగా కరెక్ట్గా ఇచ్చిన పని చేస్తారు. అది సంగతి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఈ కార్లన్నీ ఎవరి అనుకున్నారా? ఇక్కడ ఈ వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళే అనమాట. ఇక్కడ యుఎస్లో అనేది కార్ అనేది వెరీ కామన్ అండి. మీరు మనం అమెరికాలో కొందరు ఏమనుకుంటారంటే అమెరికాలో లగ్జరీ కార్లు ఉంటాయి, that's okay. But ఇక్కడ ఏంటంటే మనకి ఇండియాలో ఎలాగైతే బైక్స్ అనేది కామను, ఇక్కడ కార్లు అనేది ప్రెటీ మచ్ కామన్ అనమాట. ఇది ఇక్కడ లగ్జరీ కాదు, ఇక్కడ బేసిక్ నీడ్ అమెరికాలో. మీరు ఇక్కడ చూస్తే ఈ బేస్మెంట్ అయిపోయింది. సో నెక్స్ట్ సిరీస్లో మీకు బేస్మెంట్ అయిపోయిన తర్వాత ఎంటైర్ ఫ్రేమ్ వర్క్ ఎలా ఉంటుంది, ఇల్లు ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారో చూద్దాం. Let's see you on in next series. So maybe back end అవి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి లిటిల్ బిట్ నాయిస్ ఉండొచ్చు, సారీ ఫర్ that అండి. Let's see on the next video. ఇది వచ్చేసరికి బేస్మెంటు. మన నెక్స్ట్ వీడియోలో ఆ ఫ్రేమ్ వర్క్ ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను. వన్ షాట్ మరలా సమరైజ్ చేయాలంటే ఇలా ఒకేసారి ఒక 5 హౌసులు ఈ బేస్మెంట్ వేసిన తర్వాత ఆ 5 హౌసెస్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ బిల్డర్ మరలా ఇంకో 5 హౌసెస్ కన్స్ట్రక్ట్ చేయడానికి వెళ్తారు.